సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, తారు రోడ్డు ఫేసింగు, తారు రోడ్డు ఫేసింగు. ఫేసింగ్ వచ్చేలోపు కిలోమీటర్ వరకు, హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుందండి. తారు రోడ్డు ఫేసింగ్ వచ్చేలోపు హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేలోపు పన్నెండు ఎకరాలు మొత్తం ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం వచ్చేలోపు ఎనిమిది లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు ఫైనల్ రేటు. నేల వచ్చేలోపు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది. నేల వచ్చేలోపు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. పక్కా tar road facing. Kanigiri to Kandukur highway, Kanigiri నుండి కందుకూరు హైవే వెళ్ళే రూట్లో కనిగిరి సిటీ నుండి పదిహేను కిలోమీటర్లు ఈ ల్యాండ్ దగ్గరకు వస్తుంది. అంటే కనిగిరి సిటీ నుండి కందుకూరు వెళ్తుంటే, హైవేలో వెళ్తుంటే కనిగిరి సిటీ నుండి పద్నాలుగు కిలోమీటర్లు రోడ్డు వెళ్ళిన తర్వాత, హైవే వెళ్ళిన తర్వాత ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఈ లోపలికి తార్ రోడ్డు ఫేసింగు, ఈ లోపలికి tar road facing, tar road facing land village ఆనుకొని వస్తుంది. హైవే నుండి ఈ ల్యాండ్కి తారు రోడ్డు ఒక కిలోమీటరు ఈ ల్యాండ్ కాడికి. ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు ఫైనల్ రేటు. నేల చొలుపు రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది, రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుంది. ఈ ల్యాండ్లో కరెంట్ లేదు, బోర్ లేదు. కరెంటు బోర్ ఉంటే ఎకరము పన్నెండు లక్షలు పదమూడు లక్షలు ఉంటుంది. సో కరెంట్ లేదు, బోర్ లేదు కాబట్టి ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ పక్కనే బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, వాటర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బోర్ వేస్తే వాటర్ పడుతుంది. ఓకే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు ఈ ల్యాండ్ చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే డైరెక్ట్గా డబ్బులు తీసుకొని రండి. ల్యాండ్.